హైవేలపై ప్రయాణించేటప్పుడు టోల్ గేట్ల దగ్గర వాహనదారులను ఆపి టోల్ వసూలు చేయడం చూశాం. ఈ టోల్ వసూళ్లకు రోడ్లకు అడ్డంగా పెద్ద ఎత్తున టోల్ ప్లాజాలు ఏర్పాటు చేసి అక్కడ టోల్ వసూలు కోసం సిబ్బందిని పెట్టి పని పూర్తి చేసేవారు. అయితే ఇక మీదట ఇలాంటి వ్యవస్థకు కాలం చెల్లనుంది. భవిష్యత్తులో రోడ్ల మీద టోల్ ప్లాజాలు ఉండవు. నిర్ణీత ప్రాంతాల్లో రహదారులపైన కెమెరాలతో ఉన్న ప్రత్యేక పిల్లర్లు ఏర్పాటు చేస్తారు. ఇవి వాహనాల నెంబర్ల ప్లేట్లను గుర్తించి ఆటోమేటిక్గా టోల్ వాటికవే వసూలు చేసుకుని ఖాతాలో జమ చేసుకుంటాయి. దీనివల్ల వాహనదారులు రోడ్ల మీద ఆగాల్సిన పని ఉండదు. ఈ కొత్త విధానం వల్ల ప్రయాణ సమయం, ఇంధనం ఖర్చులు ఆదా అవుతాయి. పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. టోల్ ప్లాజాల దగ్గర పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోవాల్సిన పరిస్థితులు ఉండవు. హైవేల మీద మల్టీలేన్ ప్రీ ప్లో తరహా టోల్ సేవలకు ఇండియన్ హైవేస్ జారీ చేసిన టెండర్ను తాజాగా జియో పేమెంట్స్ బ్యాంక్ దక్కించుకుంది. ఈ MLFF వ్యవస్థ ఆధునిక ఎలక్ట్రానిక్ టోల్ కలెక్షన్లు టెక్నాలజీగా పనిచేస్తాయి. Radio frequency identification, dedicated short range communication, global navigation satellite సిస్టమ్తో పనిచేస్తుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా 11 టోల్ ప్లాజాల్లో ఈ తరహా టోల్ ఆపరేషన్స్ మేనేజ్ చేస్తున్న జేపీబీఎల్కు ఇది ఐదో MLFF bid. Reserve Bank of India ఆమోదించిన కోర్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీగా జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ ఈ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ తాజా డెవలప్మెంట్ భారతీయ రోడ్డు రవాణా వ్యవస్థను మరింత స్మూత్గా మార్చడంలో కీలకమైందని చెప్పవచ్చు.